నమస్తే అండి. వేమన శతకంలో ఇరవై తొమ్మిదవ పద్యం ఇప్పుడు మనం నేర్చుకుందాం. పాల నీడిగింట గ్రోలుచు నుండిన, పాల నీడిగింట గ్రోలుచు నుండిన మనుజులెల్లగూడి మధ్యమండ్రు. నిలువుదగని చోట నిలువు నిందలు వచ్చు, నిలువదగని చోట నిలువు నిందలు వచ్చు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావము చెప్పుకుందామండి. పాల నీడిగింట, నీడిగింట అనంటే కళ్ళు పాక. కళ్ళు ఈత కళ్ళు, తాటి కళ్ళు అంటారు కదా, ఆ కళ్ళు పాక దగ్గర కూర్చొని మనము పాలు త్రాగినా సరే మనుజులెల్లగూడి మధ్య, అంటే మిగతా వారందరూ చూసి ఒరే ఈడు కూడా తాగుతాడ్రా అని అంటారనమాట. అంటే కళ్ళు పాకలో కూర్చొని మనం పాలు తాగినా సరే మనం కళ్ళు తాగుతున్నామనే మనుషులల్లా మనకి గుర్తిస్తూ ఉంటారు. ఎలాగంటే నిలువదగని చోట నిలువ నిందలు వచ్చు. మనం నిలబడని కూడా చోట నిలబడ్డామంటే ఆ పని మనమే చేశాము అని అంటారని ఈ పద్యం యొక్క భావము. పద్యము మరొకసారి చెప్పుకుందాం. పాల నీడిగింట గ్రోలుచు నుండిన మనుజులెల్లగూడి మధ్యమండ్రు, నిలువదగని చోట నిలువు నిందలు వచ్చు, విశ్వదాభిరామ వినురవేమ. అందుకే మనం ఎప్పుడు కూడాను చెడ్డవారితో తిరగకూడదు. మనం ఒక దొంగోడితో తిరిగామనుకోండి, పోలీసులకి ఆ ప్లేస్లో కనిపిస్తే మనల్ని కూడాను దొంగగా భావించి అరెస్ట్ చేస్తారు. లేదండి నేను దొంగను కాదు అని అన్నా సరే ఎవ్వరూ నమ్మరు. మనం త్రాగుబోతులతో కలిసి వెళ్ళి మీరు అక్కడ పెప్సీ, కూల్ డ్రింకులు తాగి జ్యూస్ తాగినా సరే మీరు కళ్ళు తాగారని అంటారు. కనుక మనం ఎప్పుడు అలాంటి వారికి, అలాంటి ప్రదేశాలకు కూడా చాలా దూరంగా ఉండాలి. మీరంతా చక్కగా ఉంటారని ఆశిస్తూ మీ దుర్యోధన మాస్టర్. నమస్తే.